image news కి స్వాగతం. ప్రజాపాలన అందిస్తున్న రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు లాంటి లీడర్స్ ప్రతి నియోజకవర్గంలో ఒక్కరు ఉండాలని ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామం నుంచి మైదాన ప్రాంతమైన గోకవరం మండలం గోపాలపురం గ్రామానికి మూడు కిలోమీటర్ల మేర గ్రావెల్ రోడ్ నిర్మాణానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు యాభై వేల రూపాయల గ్రామస్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఎనకోటి బాపన దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, గ్రామస్తులు అడప బ్రహ్మాజీ, సాయిబాబు, రాజు, సూరిబాబు, పల్లయ్య, కేజీ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇందుకూరుపేట నుంచి గోపాలపురం వెళ్ళే రోడ్డు అండి. నా చిన్నప్పుడు ఎప్పుడో పోసారు కొంత మెటల్ రోడ్డు. అప్పటి నుంచి పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద ఇది ఉండి ఎంతో మంది ఇబ్బంది పడిపోయేవారు. కానీ ఎవ్వరు కూడా వచ్చిన ఈ రోడ్డు చేయలేకపోయారు. మేము కూడా సర్పంచ్, ఇందుకూరుపేట సర్పంచ్ చేసేటప్పుడు కూడా పెడదామని వెళ్తే ఆ కంప్యూటర్ తీసుకుండేది కాదు. చాలా ఇబ్బంది పడి చాలాసార్లు ఇన్స్ట్రుమెంట్లు వేయించాము. ఇన్స్ట్రుమెంట్లు వేసినా ఫెయిల్యూర్ అయినాయి. కానీ ఎప్పుడు కూడా ఈ రోడ్డుకి అవ్వలేదు. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఇబ్బంది పడే టయ్యండి పాపం మన ఈ బావురా అన్నయ్య గారు గోకర్ణ కంబాల శ్రీనివాసరావు గారికి వెళ్ళి ఇలాగా పలానా పలానా రూటు మీరు ఏత్తే పుణ్యం కట్టుకున్నట్టు ఉంటుందండి, ఎన్నో వచ్చినాయి కానీ ఎవరు చేయలేదు, కొంత మీరు ముందుకి ఇచ్చి కొంత ఎలా చేయండి అని అంటే పాపం మరి అడిగితే వెళ్ళి ఇచ్చారు డబ్బులు. ఒక యాభై వేల రూపాయలు ఎంతో ఇచ్చారు. ఇస్తే ఆ రోడ్డు పాపం ఆరు ఆరు వల్ల ఈ అలా అవుతుందో వలన అతని వల్ల కానండి చాలా మంది చేద్దాం అనుకున్నారు, ఎవరు కూడా ముందుకు రాలేపోరు. మీరు పాపం ఒక దేవుళ్ళలాగా ఎక్కడ ఏం చేశారో కానీ తెలియదు కానీ ఏరి వచ్చి ఒక యాక్సిడెంట్ వాళ్ళే కాదు, వాళ్ళే కాదు, వీళ్ళే కాదు, ఇలా జరిగిందని అంటే బాబు పట్టుకెళ్ళండి నేనున్నానని వెనకాల పాపం ఒక దేవుళ్ళలాగా ప్రతి పనికి కూడా ముందుకి వచ్చి భలే సాయం పడుతున్నాడు. అలాంటి మనిషిని చూసి చాలా గౌరవించాలండి. ఎక్కడ కూడా లేడు ఈ ఏరియాలో మహానుభావు. ఎక్కడి నుంచి వచ్చాడో కానీ తెలియదు, కానీ ఎక్కడికి వెళ్ళి ఏం చేసుకొచ్చాడో మాకు తెలియదు. కానీ ఎంతో మంది ప్రాణాలు నిలబెడుతున్నాడు. ఆపదనని అంటే వెనక ముందు చూడకుండా డబ్బులు ఎత్తలో ఇంక వెనక ముందు చూస్తలేదు. అలాంటి మహానుభావుకి రెండు చేతులెట్టి నమస్కారం పెట్టాలండి. పదివేల బతకాలండి బాబు. అలాంటి బాబు ఎక్కడ చూడలేదు నేను ఇప్పుడు దాకా. ఇతన్నే చూస్తున్నా, టీవీల్లో గట్టా చూసేవాళ్ళం. కానీ ఇలాంటి వ్యక్తిని ఎత్తుకంగా చూస్తాం అన్నదే ఒక ఇలాంటి దేవుడు ఉంటాడా మనుషుల్లో కూడా అనిపించేలాగా పాపం మహానుభావు ప్రతి పనికి ముందు వస్తున్నాడండి. అడుగుతూ పాపం పాపం మహానుభావు దేవుళ్ళలాగా ఇస్తున్నాడు. దేవుడు అన్న వరం ఎత్తే లేట్ అవుద్దేమో కానీ కంబాల శ్రీనివాసరావు గారు అయితే వరం ఎత్తాక లేట్ అవుతలేదు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచో కానీ నాకు పాపం రాజకీయం అన్నా కాదండి, అతను ఎవ్వరు వచ్చినా ఆదరిస్తున్నాడో. వాళ్ళనే కాదు వీళ్ళనే కాదు, చాలా మంచి వ్యతిరేకమండి మనిషి. అలాంటి మహానుభావుకి చేతులెట్టి నమస్కారం పెడుతున్నాయండి బాబు.
జై శ్రీరామ్.
గణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు తెలిసిందే. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందుకూరుపేట నుంచి గోపాలపురం వెళ్ళ వెళ్ళే దారి చాలా ప్రమాదకరంగా ఉంది. అంటే ఆటోలు కానీ బస్సులు కానీ అసలు ఏమీ వెళ్ళలేవు. ఈవెన్ స్కూటర్ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎప్పటి నుంచో గత ఎనిమిది నెలల నుంచి బాబురావు నన్ను నా వెంబడి పడుతున్నాడు, సార్ ఏదైనా చేసి పెట్టండి, కొంచెం కసరు రాళ్ళు అవి వేసి మొత్తం చేసుకుని దానికి ఒక యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. నేను ఈ పనులన్నింటి మీద నేను కొంచెం నెగ్లెక్ట్ చేశాను. అది వేస్తే చాలా మంది రైతులకి, ట్రాక్టర్లు వెళ్ళేదానికి, ఆటోలు వాళ్ళకి కూడా అందరికీ కూడా చాలా ఉపయోగం జరుగుతుందని చెప్పాడు. అది ఆ కార్యక్రమానికి నాలుగు శ్రీకారం చుట్టడం జరిగింది. సో దానికోసం చెప్పని వారి ఊరి నుంచి చింతలబాబి గారి ఆధ్వర్యంలో మిగతా గ్రామ ప్రజలు కూడా వచ్చారు. ఎక్కడున్నారు ఇంకా ఈ గ్రామ ప్రజలందరూ వచ్చారు. సో వారి కోసం చెప్పి యాభై వేలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం కేనా ఇంకా తగులు మిగిలిన పడితే నేను చూసుకుంటా అని చెప్పాను. ఇది ఎంతో మంది రైతులకి, ఆటో వాళ్ళకి ప్రయాణానికి ఎంతో సౌలభ్యం సౌలభ్యం కలుగుతుందని చెప్పి ఇది మేము చేస్తున్న మొట్టమొదటి రోడ్డు రవాణా వ్యవస్థకు సంబంధించిన కార్యక్రమంలో మేము రామసేన తరపు నుంచి మేము ఇనిషియేట్ తీసుకున్నాం. దీన్ని మన దొరగారి చేతుల మీదుగా, వర్షాల ప్రసాద్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను హ్యాండ్ ఓవర్ చేయండి.
జై జై కంబాల, జై జై కంబాల, జై జై కంబాల.
జై.